Proddatur ప్రజలకందరికీ నమస్కారం అండి. ఈరోజు అజెండా ఈ మున్సిపల్ ఆఫీస్లో కౌన్సిల్ హాల్లో అత్యవసర సమావేశం నిర్వహించుకున్నాం. కానీ ఈ కమిషనర్ గారు వచ్చినారు, మాకు రోజు వచ్చే సీసీ లేకుండా వేరే సీసీని పెట్టినారు. నేను వచ్చి ఈడ అధ్యక్ష వహించినాక సీసీ మారినాడు. ఏం సార్ అంటే నాకు 3:30కు లెటర్లు ఇచ్చినారు కమిషనర్ సార్. సర్లే మేము ఇంకా పైకి వచ్చినా మాట్లాడదాం అన్నాం. వచ్చినాక ఆ సీసీ వచ్చింటే ఏం సార్ సీసీని మార్చినావు అని అడిగినాం కమిషనర్ సార్. అంటే లేదు అది నా ఇష్టము, నేను ఎవరినైనా మారుస్తాను సీసీని, మీరు ఉండే సీసీ ఏం లేదు, నా ఇష్ట ప్రకారం ఎవరినైనా పెట్టుకుంటా, నా కింద వాళ్ళు పనిచేసే వాళ్ళు అనే విధంగా మాట్లాడినారు. కానీ నా మాటకు కొంచెం కానీ గౌరవం ఇవ్వలేదు. నేను చెప్పిన దానికి ఒక్కరో గౌరవం ఇవ్వకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు ఇంకా ఎక్కువ అరసబట్టినాడు. ఎక్కువగా అరిసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నేను ఇక్కడ కూర్చోండగానే లేచి వెళ్ళిపోయినాడు. కానీ కమిషనర్ మీటింగ్ జరపాలనా లేదా అని వచ్చినాక నెల నెల ఇట్నే చేస్తున్నాడు కమిషనర్ సార్ ఏమో. వచ్చి కనీసం ఒక్క నెలన్నా సవ్యంగా మీటింగ్ జరపలేదు. ప్రతి నెల ఇట్లే చేస్తున్నారు. సార్ మీటింగ్ జరగాలి సార్ అంటే మాట్లాడకుండా ఇంకా మా వైస్ చైర్మన్ల గారు మాట్లాడుతుంటే వాళ్ళకు సమాధానం మీకన్నా ఆమె అందరిని పిలుచుకొని వెళ్ళిపోయినారు. కానీ మేము ఇప్పటికి ఈడే ఉన్నాం, 5:30 అయింది టైము, మేము మటుకు పోలేదు. కానీ మేము అజెండాల అంశాలు మటుకు మేము ఒకటి రెండు తప్ప అన్ని ఆమోదం చేసుకున్నాము, మేము అజెండా పూర్తి చేసుకున్నాము. అని సీసీని మార్చినావని అడిగిన దానికి మాకు సమాధానం చెప్పలేదు ఆ సారు. చెప్పకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వెళ్ళిపోయినారు.
పేజీలు కూడా చూసుకున్నా అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి పేజీలు. ఒక్కోసారి బుక్ ఇచ్చాక.
అవును, ఇటు తిరుగున్నా కొద్దిగా. అన్న, అన్న, ఇటు తిరుగు. వాళ్ళకి అన్నా.
ఏం అవసరం లేదు వాళ్ళకి.
వాళ్ళకి ఉన్నారు వాళ్ళు. నువ్వు పక్కరా అన్న, అన్న.
అన్ని పేజీలు చూసుకోకండి, అన్ని సక్రమంగా ఉన్నాయో లేదో. 1 నుంచి 554 వరకు.
ఉన్నాయి కదన్నా? చూసుకో, అన్నీ బాగా చూసుకో.
బ్యాక్ కూడా.
అన్నీ లాస్ట్ 554 పేజీ.
Last page. గట్టిగా చెప్పు మీడియాకు.
ఏం లేదు, ఇంకేంది సాక్ష్యం వచ్చిందే.